అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనము తెలుగు సంధుల్లో ఉన్నటువంటి అకార సంధి గురించి నేర్చుకుందాం. దీన్ని అత్వ సంధి అని కూడా అనడం జరుగుతుంది. సూత్రం చూడండి. అత్తునకు సంధి బహుళంగా నగు. బహుళం అంటే ఏంటిది? అనేక రకాలుగా అని అర్థం. ఇది నాలుగు రకాలుగా జరుగుతుంది. సంధి వైకల్పికము, నిత్యం, నిషేధం, అన్యవిధం అని జరుగుతుంది. చూడండి. కాకేమి, కాకా ప్లస్ ఏమి, ఆకు ఏ పరమైంది, అచ్చుకు అచ్చుపరమైంది, ఆకి ఏ పరమైంది అంటే అచ్చు కాబట్టి అకార సంధి. కాకేమి, కాకా ప్లస్ ఏమి, అకారానికి అచ్చుపరమైంది కాబట్టి ఇది అకార సంధి. మేనత్త, మేనా ప్లస్ అత్త, ఇది వైకల్పికం. వైకల్పికం అంటే ఏంటిది? ఒకసారి జరగచ్చు, ఒకసారి జరగకపోవచ్చు. దీన్నే వైకల్పికం అని అంటారు. ఆకు ఆపరమైంది. ఎంత అడలు, ఎంత ప్లస్ అడలు, ఆ ప్లస్ ఆ, అచ్చునకు అచ్చుపరమైంది, అకారానికి అచ్చు. రాకుండినన్, రాకా ప్లస్ ఉండినన్, ఆకారానికి ఊపరమైంది. సవర్ణ దీర్ఘ సంధిలో అకారానికి ఆపరమైతే దీర్ఘం వస్తుంది. దీంట్లో దీర్ఘం లేదు కాబట్టి ఇది అకారానికి అచ్చుపరమైంది అని చెప్పాలి. ఇది అకార సంధి. దాంట్లో దీర్ఘం ఉంటుంది. సవర్ణ దీర్ఘ సంధిలో సంస్కృత పదాలు ఉంటాయి, దీంట్లో తెలుగు పదాలు ఉంటాయి. ఇవి తెలుగు సంధులు కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. రాకుండినన్, రాకా ప్లస్ ఉండినన్, దీంట్లో కాలు ఆ పలుకుతుంది, ఇక్కడ అచ్చుపరమైంది, అకారానికి అచ్చుపరమైంది కాబట్టి ఇది అకార సంధి లేదా అత్వ సంధి. ఎంతొరలు, ఎంత ప్లస్ ఒరలు, అకారానికి ఓ పరమైంది, ఓ అనేది కూడా అచ్చు కాబట్టి ఇది అకార సంధి. పోవుటెరుగు, పోవుటా ప్లస్ ఎరుగు, టాలో ఆ పలుకుతుంది, అకారానికి అచ్చుపరమైంది కాబట్టి ఇది కూడా అకార సంధి. రామయ్య, రామ ప్లస్ అయ్య, నిత్యం అంటే తప్పకుండా జరుగుతుంది. నిత్యం అంటే ఏంటిది? సంధి తప్పకుండా జరగడాన్ని నిత్యం అంటారు. ఇది రామయ్య, రామ ప్లస్ అయ్య అనేది అకార సంధి, ఆ అకారానికి అచ్చుపరమైంది. అమ్మ ఇచ్చెను, అమ్మ ప్లస్ ఇచ్చెను, నిషేధం. అమ్మ ఇచ్చెను, అమ్మ ఇచ్చెను, నిషేధం. తమలపాకు, తమల ప్లస్ ఆకు, అన్యవిధం, దీన్ని అన్యవిధం అని అంటారు. ఇది అకార సంధికి సంబంధించిన సూత్రాలు ప్లస్ కొన్ని ఉదాహరణలు. ఇప్పుడు ఇక ఇకార సంధి గురించి నేర్చుకుందాం. ఇకార సంధినే ఇత్వ సంధి అని కూడా అంటారు. చూడండి సూత్రం చూడండి. ఏమ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. ఇప్పుడు వైకల్పికం అంటే ఏంటిది? ఒక్కోసారి సంధి జరుగుతుంది, ఒక్కోసారి సంధి జరగదు. దీన్నే వైకల్పికం అని అంటారు. ఏమయ్యే, ఏమి ప్లస్ అయ్యే, ఈ వచ్చింది చూడండి ఇక్కడ, ఇకారానికి అచ్చుపరమవుతుంది.
ఏ మ్యాదుల ఇత్తునకు సంధి వైకల్పికం అంటే సంధి ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగదు. ఏమయ్యే, ఏమి ప్లస్ అయ్యే, ఈకారం వచ్చింది, ఈకి అచ్చుపరమైంది. ఏమయ్యే, ఇక్కడ మా వచ్చింది, ఇక్కడ విడదీస్తున్నాం మనం, ఏమి అయ్యే. అదెట్లు, అది ప్లస్ ఎట్లు, అదెట్లు, అది ప్లస్ ఎట్లు. మనం అది ఏ విధంగా చేసామని అంటాం కదా, ఆ విధంగా అది ప్లస్ ఎట్లు, ఈకారానికి అచ్చుపరమైంది. అవెక్కడి, అవి ప్లస్ ఎక్కడి, ఈకి అచ్చుపరమైంది. అయినవన్నీ, అయినవి ప్లస్ అన్నీ, ఈ ఆ వచ్చింది చూడండి. సాగిన దోయి, సాగినది ప్లస్ ఓయి, ఇది కూడా అచ్చు, ఈకి అచ్చుపరమైంది. తాతదైతే, తాతది ప్లస్ అయితే, రెండు పదాలు ఉంటాయి దీంట్లో, తెలుగు పదాలు వస్తాయి దీంట్లో. ఇది ఇకార సంధి, దీన్నే ఇత్వ సంధి అని కూడా అంటారు. ఒకటి ఏమిటి, ఒకటి ప్లస్ ఏమిటి, ఈకి మళ్ళీ అచ్చుపరమైంది. ఒకటి ఏమిటి, టాలు రెండు పలుకుతున్నాయి చూడండి, ఒకటి ఏమిటి, ఇకారం ఏ, రెండు పలుకుతున్నాయి కాబట్టి ఇది ఇత్వ సంధి అని అంటారు. ఏమయ్యే, అదెట్లు, అవెక్కడి, అయినవన్నీ, సాగిన దోయి, సాగినది ప్లస్ ఓయి అని చదవాలి. తాతదైతే తాతది ప్లస్ అయితే ఒకటి ఏమిటి, ఒకటి ప్లస్ ఏమిటి. ఇవి ఇకార సంధికి సంబంధించిన ఉదాహరణలు. ఇప్పుడు మనము ఉకార సంధి గురించి నేర్చుకుందాం. దీన్నే ఉత్వ సంధి అని కూడా అంటారు. సూత్రం చూడండి. ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు సంధి నిత్యం. సంధి నిత్యం అంటే ఏంటిది? తప్పకుండా సంధి జరగడాన్ని నిత్యం అని అంటారు. ఊరెల్లా, ఊరు ప్లస్ ఎల్లా, ఊరు చూడండి రు, మనము ఆకార సంధిలో ఆ వచ్చింది, ఇకార సంధిలో ఇక్కడ ఈ వచ్చింది పూర్వపదము, ఉకార సంధిలో ఊ వచ్చింది, ఇక్కడ అచ్చుపరమైంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఊరెల్లా, ఊరు ప్లస్ ఎల్లా, రు అంటే ఊ పలుకుతుంది, ఊకి అచ్చుపరమైంది. దిక్కిది, దిక్కు ప్లస్ ఇది, దిక్కి ప్లస్ ఇది అని రాయొద్దు, దిక్కు, దిక్కులు ఉన్నాయి కదా మనకి, దిక్కు ప్లస్ ఇది అని రాయాలి. ఇక్కడ ఊకారం పలుకుతుంది, ఉకారానికి ఈ పరమైంది అంటే అచ్చుపరమైంది. అతడట్లు, అతడు ప్లస్ అట్లు, ఉకారానికి అచ్చు, అతడు ప్లస్ అట్లు, do, do అంటే ఊ పలుకుతుంది. ఇది ఉకార సంధి. తెలుగు పదాలు. విశ్వమెల్లా, విశ్వము ప్లస్ ఎల్లా, ము అంటే ఊ పలుకుతుంది, ఇక్కడ ఏ వచ్చింది. రూపెత్తి, రూపు ప్లస్ ఎత్తి, పు అంటే ఊ పలుకుతుంది, అచ్చుపరమైంది కాబట్టి ఇది కూడా ఉత్వ సంధి లేదా ఉకార సంధి అని అంటారు. శత్రువది, శత్రువు ప్లస్ అది, దీంట్లో కూడా ఊలో ఊ పలుకుతుంది, వా కొమిస్తే ఊ, ఊలో ఉకారమే కదా, వా కొమిస్తే ఊ, వా అనేది హల్లు, హల్లుకి మనం ఏం చేసామో ఊ కలిపితే అంటే కొమ్ము పెడితే ఊ అయింది, అచ్చు. శత్రువు ప్లస్ అది, ఊ ప్లస్ ఆ అంటే అచ్చు పరమైంది కాబట్టి ఇది ఉత్వ సంధి లేదా ఉకార సంధి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.